Sir, I want buy text book sir.
ఎక్కడో నాకు కూడా ఈ లెక్చరర్ ప్రొఫెషన్ వర్కౌట్ కావట్లేదు.
Sir please sir, only five rupees sir, please sir.
వేరే
Thank you sir.
లైన్లో ట్రై చేస్తున్నాను జాబ్ కోసం.
I want buy text book sir, please give me five rupees sir.
Tuitions కూడా మానేద్దాం అనుకుంటున్నా.
ఏంటి అడుక్కోవడంలో కొత్త రకమా?
నిజమే సార్, కావాలంటే బుక్లని చేదని అడగండి, చెప్తాను.
ఏచి ముట్టుకోకు.
అమ్మా
దెబ్బలేం తగలేదు కదా?
sir, can I get five rupees sir? Five rupees sir please. మా అయ్యా చదువు మానిపించేసి హోటల్లో పనికి పెట్టాడు సార్. రోజుకి ఇరవై రూపాయలు.
మరెందుకు అడుక్కుంటున్నావు?
అడుక్కుంటే రోజుకి డెబ్బై నుంచి ఎనభై రూపాయలు వస్తాయి సార్. ముప్పై రూపాయలు మా అయ్యాకి, మిగతాది నా చదువుకి.
సరే, నేను చెప్పినట్టు చేయి. ఆ ముప్పై రూపాయలు నేను ఇస్తాను. వెళ్ళి మీ నాన్నకిచ్చే. నువ్వు చదువుకోవడానికి ఇక్కడికి వస్తే చాలు, సరేనా?
శిష్యుడికి తగ్గ గురువు.
ఏంటి సార్ జోక్ చేస్తున్నారా?
సీరియస్గా చెప్తున్నానురా. రేయ్ చెప్పరా, చదువుకుంటావా?
చదువుకుంటా సార్, వస్తాను సార్. మా ఇంటికి వెళ్ళి మా అమ్మకి చెప్తా. Thank you sir.
ఇదే సార్ నాకు మీలో నచ్చిన విషయం. చదువు అందరి పిల్లలకి అందాలని ఆశపడతారు. మరి మన స్టూడెంట్స్ వాళ్ళని అలాగే అనాథల్లో వదిలేస్తారా? సార్,
అలసిపోయాను మేడం, ఓడిపోయాను.
సార్ మీరు ఓడిపోవటం అంటూ జరిగితే మిమ్మల్ని నమ్ముకున్న నలభై ఐదు మంది స్టూడెంట్స్ ఓడిపోయినట్టే.
నాకు మాత్రం ఉండదా మేడం వాళ్ళని గెలిపించాలని? ఉండదా? కానీ ఎలా? నేను నేను ఊళ్ళో కూడా రావడానికి లేదు.
ఖాళీగా ఉన్న కాలేజీని స్టూడెంట్స్తో నింపారు. మీరు తలుచుకుంటే అవుతుంది.
ఇప్పుడు ఏమంటారు మేడం? నేను ఊళ్ళోకి రాకపోయినా నేను చెప్పే చదువు వెళ్తే చాలంటారు. వెళ్తుంది.
సార్ బాలు సార్, ఎలా ఉన్నారు సార్? ఎన్ని రోజులైంది సార్ మిమ్మల్ని చూసి. సార్, మీకు జరిగింది విన్నాను సార్, చాలా బాధ అనిపించింది.
సరే సరే, ఇప్పుడు అదంతా కాదు కానీ నువ్వు నాకు ఒక హెల్ప్ చేయగలవా?
చెప్పండి సార్. రేపే చూడండి మీ అభిమాన హీరో రజనీకాంత్ నటించిన సూపర్ హిట్ సినిమా అరుణాచలం. ఈ బోత్ సినిమాల మీద వచ్చే చిల్లర సరిపోవట్లేదయ్యా. ఫ్యామిలీ సినిమాలు, ఫైటింగ్ సినిమాలు వేస్తే కాస్త నాకు డబ్బులు వస్తాయని. ఇంటర్ సెకండ్ ఇయర్ చదివే పిల్లలకి ఆరు గంటల షో ఫ్రీ, మర్చిపోవద్దు. ఇంటర్ సెకండ్ ఇయర్ చదివే పిల్లలకు మాత్రమే ఆరు గంటల షో. తప్పకుండా రండి. మీ అభిమాన హీరో రజనీకాంత్ నటించిన సూపర్ హిట్ సినిమా అరుణాచలం.
కుర్రకారును ఆకట్టుకునే ప్రయత్నం చేస్తున్నావు అన్నమాట.
గోపిక ఆరు గంటలకు మర్చిపోకుండా థియేటర్కి వచ్చేయండి.
మేడం,
ఫ్రెండ్స్ అందరికీ చెప్పండి, ఓకే? మీరు కూడా మాతో ఉండాలి సార్. ఇది టెక్నికల్గా పాసిబులా సార్?
మేడం, సింగపూర్ నుంచి కొత్త ప్రొజెక్టర్ వచ్చింది మేడం. వీసీఆర్ కనెక్ట్ చేసి ప్లే చేయొచ్చు సార్.
వెళ్ళండి వెళ్ళండి ఫాస్ట్గా.
ఆగండి, మీకు ఈరోజు షో లేదు. ఎలాండి, పిల్లల షో ఇది. ఎలాండి ఎలాండి ఎలాండి.
ఎక్కడికరా?
పర్వాలేదు, తను రావచ్చు.
ఇదేంట్రా?
ఇది అరుణాచలం మూవీ కాదే.
ఏంట్రా బాబు అరుణాచలం అని చెప్పి ఏదో వేశారు.
హలో పిల్లలు, బాగున్నారు?
ఒక్క నిమిషం సార్,
ఆ?
ఏమైంది?
Focus sir, focus.
ఓకేనా?
Ready sir, action.
హాయ్రా, బాగున్నారా? నేను గుర్తొస్తున్నానా? నాకు మాత్రం మీరందరూ రోజు గుర్తొస్తున్నారా. క్షమించండి రా, మీకు నా అవసరం ఉన్నప్పుడు మీ దగ్గర లేకుండా పోయాను. కానీ ఇంకా తప్పు జరగదు. ఇంకో వన్ మంత్లో ఎగ్జామ్స్ ఉన్నాయి కదా, నో ప్రాబ్లం. ఫ్రమ్ టుడే ఆరు గంటల నుంచి తొమ్మిది గంటల వరకు ఇక్కడే classes. Maths, physics, chemistry classes నేను ఇక్కడ తీసుకుంటాను. బయాలజీ ఇంకా మిగతా subjects Meenakshi madam, Dikshit sir కాలేజ్లో తీసుకుంటారు. ఫస్ట్ ఇయర్లోలా సెవెంటీలు ఎయిటీలు కాదు, ఈసారి అందరికీ నైంటీ పర్సెంట్ తగ్గకూడదు. ఓకే?
నైంటీ పర్సెంటా?
మీకు వస్తుంది నాకు తెలుసు. అయినా మన టార్గెట్ ఈ ఇంటర్ మార్క్స్ మాత్రమే కాదు.
ఎంసెట్టా? ఎంసెట్టా?
ఏరా మూర్తి, భయపడ్డావా? ఎన్నాళ్ళని భయపడతారు, ఎన్నాళ్ళని ఇలాగే ఉంటారు. చదవండి, మీ గురించి అప్పుడే అందరూ గొప్పగా మాట్లాడతారు. మీకు చదువెందుకని హేళన చేసిన వాళ్ళు, మీ పరిస్థితిని చూసి అవమానించిన వాళ్ళు, ఆడపిల్లలు పెళ్లికి మాత్రమే పుట్టారు అనుకున్న వాళ్ళందరూ మీ గురించి గొప్పగా మాట్లాడుకోవాలి. మిమ్మల్ని చూడాలంటే తల ఎత్తి చూడాలి. దానికోసం తపస్సు చేయాలంటే చేద్దాం. ఈ తపస్సులో నాతో పాటు ఎవరెవరున్నారో చేతులెత్తండి.
నేనున్నా సార్, నేనున్నా సార్, నేనున్నా.